ఏపీ మద్యం కుంభకోణం కేసులో మరో సంచలన పరిణామం చోటు చేసుకుంది. ఈ కేసులో కీలక ప్రధాన నిందితుడు రాజ్ కసిరెడ్డి పిఏ దిలీప్ను చెన్నై ఎయిర్పోర్ట్లో సిట్ అధికారులు అదుపులోకి తీసుకున్నారు. రాజ్ కసిరెడ్డి పిఏ పైలా దిలీప్ చెన్నై నుంచి విదేశాలకు పరారయ్యేందుకు ప్రయత్నించారు. దుబాయ్ పారిపోయేందుకు చెన్నై ఎయిర్పోర్టుకు చేరుకున్న దిలీప్ను సిట్ అధికారులు పట్టుకున్నారు. ఈ కేసుకు సంబంధించి పోలీసులు హాజరు కావాలని ఇప్పటికే సిట్ బృందం నోటీసులు జారీ చేసింది. అయితే పోలీసుల ముందు హాజరు కాకుండానే దేశం విడిచి వెళ్లేందుకు సిద్ధమయ్యాడు దిలీప్. అయితే డిజిటల్ ఫోన్ లొకేషన్ ద్వారా పిఏ కదలికలపై సిట్ బృందం నిఘా పెట్టింది. ఈ క్రమంలో దిలీప్ను చెన్నై ఎయిర్పోర్ట్లో ఉన్నట్లు గుర్తించారు. అయితే మద్యం కుంభకోణం కేసులో రాజ్ కసిరెడ్డి పిఏ దిలీప్ దగ్గర కీలక సమాచారం ఉన్నట్లు సిట్ అధికారులు భావిస్తున్నారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి లెనిన్ అందిస్తారు. లెనిన్, చెప్పండి, ఏదైతే ఏపీకి సంబంధించి మద్యం కుంభకోణం కేసు ఆ కేసు ఏదైతే ఉందో దాంట్లో ప్రధాన నిందితుడైనటువంటి రాజ్ కసిరెడ్డి పిఏ దిలీప్ని అయితే పోలీసులు అరెస్ట్ చేసినట్టుగా తెలిసింది. దీని గురించి మీ దగ్గర ఉన్న పూర్తి సమాచారం ఏంటి?
Okay right Sampath, YCP హయాంలో జరిగిన మద్యం కుంభకోణంలో మరో సంచలన పరిణామం అయితే చోటు చేసుకుంది అనుకోవచ్చు. ఈ కేసులో కీలక నిందితుడు రాజ్ కసిరెడ్డి పిఏ పైలా దిలీప్ ఈ రోజు చెన్నై నుంచి విదేశాలకు పరారయ్యేందుకు ప్రయత్నించారు. దుబాయ్కి పారిపోయేందుకు చెన్నై ఎయిర్పోర్ట్ కు చేరుకున్న దిలీప్ ను సిట్ అధికారులు అయితే పట్టుకున్నారు. ఈ కేసుకు సంబంధించి ఆ పోలీసుల ఎదుట హాజరు కావాలని ఇప్పటికే సిట్ బృందం నోటీసులు కూడా జారీ చేసింది. అయితే పోలీసుల ముందు హాజరు కాకుండానే దేశం విడిచి వెళ్లేందుకు సిద్ధమయ్యాడు ఆ సంపత్. అయితే ఆ దిలీప్ ను డిజిటల్ ఫోన్ లొకేషన్ ద్వారా పిఏ కదలికలపై సిట్ బృందం నిఘా పెట్టింది. ఈ క్రమంలో దిలీప్ ను చెన్నై ఎయిర్పోర్ట్ లో ఉన్నట్లు గుర్తించారు. వెంటనే విజయవాడ నుంచి చెన్నై ఎయిర్పోర్ట్ కు చేరుకున్న సిట్ అధికారులు దిలీప్ ను అదుపులోకి అయితే తీసుకున్నారు సంపత్. ఆ విజయవాడ నుంచి చెన్నైకి వెళ్లిన సిట్ బృందం పిఏ దిలీప్ ను అదుపులోకి తీసుకొని ఈ రోజు రాత్రికి విజయవాడకు తీసుకు తీసుకొస్తున్నట్లయితే సమాచారం ఇచ్చారు. ఆ మద్యం కుంభకోణానికి సంబంధించి రాజ్ కసిరెడ్డి పిఏ వద్ద కీలక సమాచారం ఉన్నట్లయితే ఆ సిట్ బృందం అయితే భావిస్తుంది. ఆ కమిషన్లు ఇచ్చే డిక్షనరీ ఆ యజమానులతో దిలీప్ కాంటాక్ట్ లో ఉండేవారని డిస్టిలరీ యజమానులకు సిట్ బృందానికి ఇచ్చిన స్టేట్మెంట్ లో పేర్కొన్నారు. ఇతనితో పాటు రాజ్ కసిరెడ్డి లిక్కర్ గ్యాంగ్ అంతా కూడా పిఏ చెప్తేనే అక్కడికి వెళ్లి కమిషన్లు వసూలు చేసేవారని విచారణలో తేలింది. అలానే హైదరాబాద్ లో జూబ్లీ హిల్స్ లో ఉండే ఒక కార్యాలయానికి సొమ్ము మొత్తాన్ని చేర్చి ప్రతి వారం లెక్కలు తేల్చి ప్రతి నెల యాభై నుంచి అరవై కోట్లు ఆయా వ్యక్తులకు ఇచ్చేవారని సమాచారం ఉంది. అలానే డిక్షనరీ యజమానులకు నేరుగా ఫోన్ చేసి పిఏ అంటే వ్యవహారం నడిపేవారని చెప్పేసి సమాచారం అందింది. అలానే రాజ్ కసిరెడ్డి డిక్షనరీ ఇద్దరి మధ్య అనుసంధానకర్తగా ఉన్న పైలా దిలీప్ ను అదుపులోకి తీసుకుంటే కీలక సమాచారం బయటపడే అవకాశం ఉందన్న ఉందనుకొని సిట్ అధికారులు అయితే భావిస్తున్నారు. ఆ ఈ ఈ సందర్భంలోనే ఆ సిట్ అధికారులు అయితే దిలీప్ ను అదుపులోకి తీసుకున్నారు. Sampath.
Thank you Lenin.